వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు.
వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి ఎనిమిది వందల ఎనభై ఏడవ వినిపించే కథ VK ఎనిమిది వందల ఎనభై ఏడు, రచయిత ఎలక్ట్రాన్ గారి పరిష్కృతం వింటారు. వినిపిస్తున్నవారు వెంపటి కామేశ్వరరావు. ఎలక్ట్రాన్ అనే కలం పేరుతో రచనలు చేసే శ్రీ పింగళి వెంకటరమణారావు అప్లైడ్ ఫిజిక్స్లో ఎంఎస్సి పట్టా తీసుకుని ఆయిల్ అండ్ న్యాచురల్ గ్యాస్ కమిషన్లో చేరారు. దేశంలోని వివిధ రాష్ట్రాలలో ఉన్న ముడి చమురు క్షేత్రాలలో వివిధ స్థాయిల్లో పనిచేసి చివరగా అత్యధిక ముడి చమురు ఉత్పత్తి స్థావరమైన ముంబై సముద్ర ప్రాజెక్టులో గ్రూప్ జనరల్ మేనేజర్ అన్వేషణ అధికారిగా పంతొమ్మిది వందల తొంభై ఐదులో పదవీ విరమణ చేశారు. తదనంతరం ముడి చమురు సంబంధితమైన కొన్ని పరిశోధనాలయాలలో ఇంజనీర్లకు, శాస్త్రవేత్తలకు పరిచయ ఉపన్యాసాలిచ్చారు. ఎంఐటి పూణే, ఆంధ్ర విశ్వవిద్యాలయం విశాఖపట్నం, బరంపురం విశ్వవిద్యాలయం వంటి కొన్ని విద్యాసంస్థలలో విజిటింగ్ ప్రొఫెసర్గా వ్యవహరించారు. కాలేజీ రోజుల నుంచి వారి రచనా వ్యాసంగం ప్రారంభమైంది. వారి కథలు, నవలికలు వార మాస పత్రికలలో ప్రచురితమయ్యాయి. యువ మాసపత్రిక వారి మొట్టమొదటి చక్రపాణి అవార్డు వారందుకున్నారు. రచన సాయి గారి ఆధ్వర్యంలో నేలమీది నక్షత్రాలు, విలువల వెల ఎంత, ముళ్ల కుర్చీలు అనే కథా సంపుటాలు వెలువడ్డాయి. జనాభా విస్తృతి గురించి రాసిన జనారణ్యం పుస్తకాన్ని రచయితే ఆంగ్లానువాదం చేసి సైలెంట్ ఎక్స్ప్లోజివ్, నిశ్శబ్ద విస్ఫోటనం అనే పుస్తకాన్ని ప్రచురించారు. వారి కథ ఇప్పుడు విందాం.
అందాల పసిపాప అన్నయ్యకు కను పాప, బజ్జోవే బుజ్జాయి నేనున్నది నీ కొరకే, కన్నా నాకెవరే.
సమాజం ప్రజల అవసరాల నిమిత్తం కొన్ని వెసులుబాట్లను కలిగిస్తుంది, కొన్ని ధర్మ సూక్ష్మాలని చెబుతుంది. ఆ ధర్మ సూక్ష్మాలని అమలు చేస్తున్నప్పుడు మనకి తెలిసినా తెలియకపోయినా కొన్ని ధర్మాలని విస్మరించడం జరుగుతుంది. ఆ విధంగా జరిగిన పొరపాట్లను సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తే సంస్కారం అనే దానికి నిర్వచనం లభిస్తుంది. స్త్రీ పురుష సంబంధాలకి ఆమోదముద్ర సమాజం నిర్ధారించిన వివాహమనే వ్యవస్థ. కలిగిన సంతుకు సాధికారత కలిగించేది వివాహం. సంతానం నిర్వహించవలసిన విధులను కూడా సమాజం నిర్దేశిస్తుంది. సంతానం కలగనప్పుడు సమాజం చెప్పే ధర్మ సూక్ష్మం దత్తత. రాఘవరావు ఆస్తిపరుడు. ప్రభుత్వ కళాశాలలో ఉపన్యాసకుడిగా ఉద్యోగం. ఇరవై మూడో ఏటన వివాహమై ఐదేళ్లు దాటినా సంతు కలగలేదు. రాఘవరావు భార్య శకుంతలకి అప్పటికి ఇరవై ఐదు సంవత్సరాలు నిండాయి. ఎకరాల భూమి ఉండి వారసులు లేకపోవడంతో రాఘవరావు తల్లిదండ్రులు వారితో పాటు వీరిద్దరూ బెంగపెట్టేసుకున్నారు. వైద్య పరీక్షల్లో సంతు కలగడానికి ఏ విధమైన అవకాశమూ లేదని నిర్ధారణ కావడంతో దత్తత తీసుకోవడం గురించి ఆలోచనల్లో పడ్డారు. అదే సమయంలో తల్లి తరఫు బంధువులింటికి ఓ శుభకార్యానికి రాఘవరావు భార్యతోనూ తల్లిదండ్రులతోనూ కలిసి వెళ్ళాడు. తల్లికి పినతల్లి మనవడు ఆ బంధువు. పేరు సత్యనారాయణ. ఆ గ్రామం తపాలా ఆఫీసుకి ఆయనొక్కడే అన్నీ. పోస్టు సత్యంగారుగా ప్రసిద్ధుడు. ఆయనకి నలుగురు పిల్లలు. పెద్దవాడికి ఎనిమిది, రెండోవాడికి ఐదు, తరువాత ఇద్దరు ఆడపిల్లలు. వయసులు మూడు, ఒకటి. నాలుగో తరగతి చదివే పెద్దవాడికి ఉపనయనం. అంత చిన్న వయసులోనే ఒడుగెందుకు చేసేస్తున్నారని కొంతమంది యథాలాపంగా ప్రశ్నించారు. నిత్యగాయత్రి పారాయణం చేస్తాడని కాదు, కానీ సంప్రదాయ రీత్యా ఉత్తర కర్మలు చేయడానికి అధికారం కల్పించాలి కదా. మాకు ఏ క్షణంలో ఏం జరుగుతుందో చెప్పడం కష్టం. చాలా దూరంగా ఉందనుకున్న గీత ఒక్కోసారి మనకు తెలియకుండానే దగ్గరికి వచ్చేస్తుంది. అందుకే ఈ భయము, తొందర అన్న సత్యంగారి సమాధానం రాఘవరావులో ఆందోళన కలిగించింది. ఆయన అన్న మాటలు సంప్రదాయరీత్యా ఆలోచిస్తే వాస్తవమే. వారసత్వంలో ఉత్తర కర్మలు కూడా ఒక భాగమేనన్న భావం రాఘవరావులో బలపడింది. ఉపనయనం జరుగుతున్న సమయంలో రాఘవరావు దంపతుల దృష్టి సత్యంగారి రెండో కొడుకు చంటి మీద పడింది. తన వయసుకు తగ్గ చిన్న చిన్న పనులు ఒబ్బిడిగా చేస్తుండటం చూసి రాఘవరావు దంపతులు ముచ్చటపడిపోయారు. మనసులోని ఆలోచన గాలి మాటగా తల్లి చెవినపడ్డంతో ఆవిడ ఆ మాటని సత్యం తల్లికి తన ఉద్దేశంగా చెప్పింది.
దిష్టి కొట్టడం కాదు కాని చంటిలాంటి మనవడు మా ఇంట్లో తిరుగాడాలని, నా ఒళ్ళో ఆడుకోవాలని ఉందే. నీ కొడుకుని కోడల్ని నువ్వు ఒప్పించు, నా కొడుకుని కోడల్ని నే ఒప్పిస్తాను, ఏమంటావు? రాఘవరావు తల్లికి లౌక్యం తెలుసు, సత్యం తల్లికి లౌక్యం తెలుసు. పెంపుకిస్తే వచ్చే పుణ్యాల్ని లాభాల్ని కలబోసి చెప్పి సులువుగానే కొడుకుని కోడల్ని ఒప్పించింది. తక్షణ నిర్ణయం ఉపనయనం జరిగిన రెండో రోజే కార్యరూపం దాల్చింది. పది ఎకరాల భూమిని ధారాదత్తం చేసిన మాటని గుప్తంగా ఉంచి శాస్త్రోక్తంగానూ చట్టపరంగానూ రాఘవరావు దంపతులు చంటిని దత్తు తీసుకున్నారు. అప్పటికి ఐదేళ్ల వయసులో ఉన్న చంటి వాళ్ళ గ్రామ పంచాయతీ ప్రాథమిక పాఠశాలలో ఒకటో తరగతి చదివేవాడు. పల్లె వదిలి రాఘవరావు దంపతుల వెంట పట్నం పోతున్నప్పుడు ఇద్దరు చెల్లెళ్ళని ఒకసారి గట్టిగా హత్తుకుని గుడ్లమ్మట నీళ్లు కుక్కుకుని తల్లిదండ్రుల వైపు చూడనైనా చూడకుండా పోయి కారులో కూర్చున్నాడు.
అందాల పసిపాప అన్నయ్యకు కను పాప.
తెలిసి తెలియని ఆ వయసులో తల్లిదండ్రులు తనని అమ్మకానికి పెట్టేశారని చంటి గ్రహించగలిగాడు. తన మంచి కోరే మంచి చదువుల కోసం ఆ పని చేస్తున్నట్టు నాయనమ్మ హితోపదేశం చేయడంతో చంటి మనసు రాజీ పడిపోయింది. రాఘవరావు దంపతులు చంటిని చాలా అభిమానంగా చూసుకోసాగారు. చంటి కూడా అనతి కాలంలోనే వాళ్ళని అమ్మా నాన్నాలంటూ పిలవడంతో వాళ్ళ ఆనందానికి హద్దులు లేకపోయాయి. జేబు ఖర్చులకని రాఘవరావు రోజుకో రూపాయి ఇచ్చేవాడు. శకుంతల కూడా ఓ రూపాయి ఇచ్చేది. చంటి రోజుకో పావలా పెట్టి ఒక అరటిపండు కానీ నువ్వు పప్పులద్దిన బెల్లంజీళ్లు కానీ కొనుక్కుని తినేవాడు. మిగిలిన సొమ్ముల్ని ఓ ఇత్తడి డబ్బాలో దాచుకునేవాడు. ఒక రోజున శకుంతల చంటి పుస్తకాల గూటిని సర్దుదామని తెరిచింది. ఇత్తడి డబ్బాలో దాదాపు వంద రూపాయల దాకా కనపడ్డాయి. ఆ రాత్రి చంటిని ఒళ్ళోకి తీసుకుని, హాయిగా ఏ చాక్లెట్లో కొనుక్కుని తినకుండా డబ్బులు దాచుకోవటం ఎందుకు అని బుజ్జగిస్తూ అడిగింది. చిన్న చెల్లాయి పుట్టినరోజుకి ఓ గౌను కొందామని దాస్తున్నానమ్మా. అయినా రోజూ ఓ పావలా పెట్టి ముసలవ్వ కొట్లో నువ్వు పప్పులద్దిన జీళ్లు కొనుక్కుని తింటున్నా. నాకు చాక్లెట్ల కన్నా జీళ్లే ఇష్టం. మనింటికి వచ్చే పాలేరు కొడుకు రామం కూడా నా క్లాసే. వాళ్ళ నాన్న వాడికి వారానికంతటికీ కలిపి ఓ పావలా ఇస్తాట. రామానికి కూడా నేను జీళ్లు ఇస్తుంటాను. అల్లరి చేయడం, అయిందానికి కాందానికి పేచీలు పెట్టడం, లేక కుదురుగా ఉండటం, బుద్ధిగా ఉండటం, ఇలాంటి లక్షణాలు పుట్టుకతోనే అబ్బే సహజ ప్రవృత్తికి నిదర్శనాలు.
ఒకే ఇంట పుట్టి పెరిగిన పిల్లల ప్రవృత్తులు ఒకేలా ఉంటాయని ఖచ్చితంగా అనుకోవటానికి వీల్లేదు. చంటి సాధు స్వభావం చూసే పెంచుకోవాలని తామిద్దరికీ అభిప్రాయం కలగటం, అది వీలు కావడం తమ అదృష్టంగా భావించడం జరిగింది. చంటి చెప్పిన సమాధానం విని శకుంతల ఆశ్చర్యపోయింది. శకుంతలకి మనసులో ఓ చిన్న అపరాధ భావం తలెత్తిన దాన్ని వెంటనే అణిచివేసుకుంది. ఆ రాత్రి భర్తకి జరిగిన విషయం చెప్పింది. ముసలవ్వ కొట్టు గురించి నాకు తెలుసు. పాపం ఆమె భర్త ఓ రైలు ప్రమాదంలో పోతే ప్రభుత్వం ఇచ్చిన నష్టపరిహారాన్ని దళారులు మింగేశారు. ఏదో చిన్న దుకాణం పెట్టుకుని కాలం గడిపేస్తోంది. స్కూల్లో చేర్పించడానికి చంటిని తీసుకువెళ్ళినప్పుడు ముసలవ్వ సంగతి యథాలాపంగా చెప్పానంతే. పాలేరు కొడుకు రామాన్ని కూడా ఆదరంగా చూస్తున్నాడు. చంటిది చాలా జాలిగుండె అని తెలుస్తోంది కదా. ఇది మనకి సంతోషకరమైన విషయం. ఇకపోతే మనం చంటిని బజారుకు తీసుకుపోయి చెల్లెలికి తను దాచుకున్న సొమ్ముతోనే తనకి నచ్చిన ఓ గౌను కొనిపిద్దాం. విలువైన దుస్తులు మనం కొనిచ్చిన చంటికి సంతృప్తికరంగా ఉండకపోవచ్చు. కారులో వెళ్ళి బహుమతిని చంటి చేత ఇప్పించి వద్దాం అన్నాడు రాఘవరావు. మనం చంటిని అక్కడికి తీసుకువెడితే మీరు చెప్పినట్టుగా బాగానే ఉంటుంది. కానీ చంటికి మనకి మధ్య బలపడుతున్న ప్రేమబంధం చేజారిపోతుందన్న భయం నాకు, పేగు తెంపుకుని పెంపకానికిచ్చినందుకు బాధ ఆమెకు కలగటం సహజం. మేమిద్దరము భావోద్రేకాలకి గురైతే ఆ ప్రభావం చంటి మీద పడచ్చు. అది నాకిష్టం లేదు. మీదు మిక్కిలి చెల్లెళ్ళని చూసి తిరిగి రానంటే అది మరో చిక్కు సమస్యగా మారిపోతుంది. తను తెలుసో తెలియకో మన వెంట వచ్చాడు. కడుపులో ఏం బాధపడుతున్నాడో ఏం ఆలోచిస్తున్నాడో తెలియకుండా ప్రవర్తిస్తున్నాడు. చిన్నపిల్లలకి మరుపు త్వరగానే వచ్చేస్తుందని మా నాయనమ్మ చెప్పేది. నా ఐదో ఏట మా నాన్న పోయాడు. ఆయన నన్ను ఎత్తుకుని ఎలా ఆడించేవాడో, ఏడ్చినప్పుడు ఎలా బుజ్జగించేవాడో నాకు గుర్తులేవు. మా అమ్మ చెప్తేనే తెలిసేది. మనకి చంటికి కాస్త బాధాకరంగా ఉన్నా తీసుకువెళ్లకుండా ఉంటేనే బావుంటుంది అంది శకుంతల. రాఘవరావు సత్యానికి ఫోన్ చేసి విషయం చెప్పాడు. మీ శ్రీమతి ఆలోచన సవ్యమైందే, కాదనలేం. పెంపుకొచ్చి తప్పు చేశామంటూ మా ఆవిడ మధ్య మధ్యలో మౌనంగా బాధపడుతూనే ఉంది. ఎదుగు బొదుగు లేని జీవితం నాది. కనీసం ఒక్క కుర్రాడైనా శ్రీమంతుల ఇంట్లో పెరిగి వృద్ధిలోకి వస్తాడన్న స్వార్థానికి ఇద్దరం తలొగ్గిన మాట వాస్తవం. మీ అండలో చంటికి ఏ విధమైన లోటు ఉండదని భావించుకుంటూ మేము చేశామనుకుంటున్న తప్పిదాన్ని మేమే మన్నించుకుంటున్నాం.
చంటిని ఇక్కడికి తీసుకువస్తే వాడి కళ్ళల్లోకి చూసే ధైర్యం కానీ, వాణ్ణి ఎత్తుకుని బుజ్జగించే నైతిక బలం కానీ మాకుండవు. ఆఖరి దాని పుట్టినరోజు దీపావళి నాడు. ఇంకా రెండు నెలలుంది. ఈలోపుగా ఏదో విధంగా చంటి దృష్టిని మళ్లించండి అన్నాడు సత్యం ప్రాధేయపడుతూ. సత్యం సమాధానం రాఘవరావుని కలచివేసింది. అపరాధ భావంలో అందరిది సమాన పాత్రే అయినా ఆద్యులు తామే. రాఘవరావు పరిపరి విధాలా ఆలోచించాడు. తన తరంలో తోడబుట్టిన వారు లేకుండా ఏకాకి జీవితాలు గడపటం మంచిది కాదని సామాజిక శాస్త్రవేత్తలు చెప్పే మాటలు సత్యదూరాలు కావు. ముఖ్యంగా అన్నా చెల్లెళ్ల, అక్కా తమ్ముళ్ల అనుబంధాలు చాలా ప్రభావవంతమైనవి. కష్టసుఖాలలో పాలు పంచుకోవడానికి నా అన్నవారనే భావన, ఆత్మీయత కాదనలేని ఓ అవసరం. అలాంటి ఆత్మీయ బంధాన్ని తాము చంటి విషయంలో తెంచివేశారు. చంటి, వచ్చే ఆదివారం చెల్లాయి వద్దకు పోదాం, సరేనా అన్నాడు రాఘవరావు. మా చెల్లాయి పుట్టినరోజు ఇంకా చాలా రోజుల తర్వాత దీపావళి నాడు అన్నాడు చంటి. దీపావళికి నువ్వన్నట్టుగానే చాలా రోజులే ఉందనుకో, అయినా ఒక చోటికి ముగ్గురం వెడదాం, ఆటలకని అటు ఇటు పోక అన్నాడు రాఘవరావు. ఆ ఆదివారం ఉదయం రాఘవరావు దంపతులు చంటిని తీసుకుని జోగమ్మ శిశు శరణాలయానికి వెళ్లారు. చంటి, నీ చెల్లాయిలిద్దరికీ అక్కడ మీ అన్నయ్య ఉన్నాడు. పాపం ఈ పాపలకి అమ్మా నాన్నలు అన్నయ్యలు లేరు. వీరిలో ఏ చెల్లి కావాలో చెప్పు, మనం తీసుకుపోయి దీపావళి నాడు పుట్టినరోజు చేసి మన దగ్గరే ఉంచేసుకుందాం, ఏమంటావు అంది శకుంతల. చంటి ఇద్దరు పాపల్ని చూశాడు. చేసిన తప్పును సరిదిద్దుకున్న రాఘవరావు దంపతుల ఇంట్లో ఆ దీపావళి నాడు మూడు జ్యోతులు ప్రకాశించాయి.
అందాల పసిపాప అన్నయ్యకు కను పాప, బజ్జోవే బుజ్జాయి నేనున్నది నీ కొరకే, నీకన్నా నాకెవరే.
ఇంతవరకు మీరు ఎనిమిది వందల ఎనభై ఏడవ వినిపించే కథ VK ఎనిమిది వందల ఎనభై ఏడు రచయిత ఎలక్ట్రాన్ గారి పరిష్కృతం విన్నారు. వినిపించిన వారు వెంపటి కామేశ్వరరావు.
ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.